ఆలోచన లేకుండా చట్టాన్ని తీసుకొచ్చారు ల్యాండ్ బిల్లుపై చంద్రబాబు ఫైర్ ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి శాసనసభలో ఏపీ ల్యాండ్ టైటిలింగ్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును మంత్రి అనగాని సత్యప్రసాద్ సభలో ప్రవేశపెట్టగా సభ ఆమోదం తెలిపింది అంతకుముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుపై జరిగిన చర్చలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కోసం రెవెన్యూ మంత్రి బిల్లును ప్రవేశపెట్టారన్నారు ఆలోచన లేకుండా ఈ చట్టాన్ని తీసుకువచ్చారని విమర్శించారు న్యాయవాదులు కూడా దీనికి వ్యతిరేకంగా ఆందోళన చేశారని తెలిపారు రాష్ట్రంలో ఎక్కడ చూసినా భూ వివాదాలు పెరిగిపోయాయన్నారు ఈ ఐదేళ్లలో కుప్పంలో కూడా భూ వివాదాలపై ఫిర్యాదులు వచ్చాయన్నారు ఏదైనా భూమిని ఇరవై రెండు ఏ అని వేస్తే అది ప్రభుత్వ భూమి అయిపోతుందని ప్రభుత్వం ఒప్పుకుంటే మరలా ప్రైవేటు భూమిగా మార్చేస్తారని తెలిపారు ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను ఈ ఐదేళ్లలో జరిగిన అవకతవకలు ఆ నియోజకవర్గంలో ఎక్కువ కంప్లైంట్లు వచ్చేది భూ వివాదాలు వచ్చాయి నేను చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకొని మాట్లాడేటప్పుడు ఏదైతే ట్వంటీ టూ ఏ ఎవరైనా భూమి ఉంటే దాన్ని పక్కన ట్వంటీ టూ అని ట్వంటీ టూ ఏ అని వేసేస్తే అది ప్రభుత్వ భూమి అయిపోతుంది అక్కడి నుంచి ఎవరైతే సెటిల్మెంట్ చేసుకోవాలనుకుంటారో వీళ్ళందరూ రావడం నెగోషియేషన్స్ మొదలుపెడతారు లేకపోతే ఇది గవర్నమెంట్ భూమి అవుతుంది మనం కానీ ఒప్పుకుంటే వాళ్ళు ఒప్పుకుంటే దాన్ని ఆటోమేటిక్గా మళ్ళీ ప్రైవేట్ భూమి కింద ట్వంటీ టూ ఏది వేసి మళ్ళా ప్రైవేట్ భూమి కింద సెటిల్మెంట్ చేసుకునే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష టెక్నాలజీ కూడా చాలా ప్రమాదం నేరస్తుల దగ్గర టెక్నాలజీ ఉంటే మొత్తం మార్చేటం రికార్డులు మార్చడం చాలా ఈజీగా అయిపోయే పరిస్థితి వస్తుంది ఇప్పుడు దానికి తోడు మీరు చూస్తే అధ్యక్ష ఇటీవల కాలంలో ఇవన్నీ కూడా సెంటిమెంట్స్ ఉంటాయి భూమి అనేది తరతరాలుగా వారసత్వ ప్రకారం వస్తుంది మా తాత మా ముత్తాత ఇచ్చిన భూములు ఇప్పుడు కూడా మాకు వస్తూ ఉంటాయి ఆ కుటుంబానికి అలాంటి భూమిలో పట్టాధార పాస్ పుస్తకాలు ఇవ్వడం ఆనవాయితీగా పెట్టుకుంటాం రాజముద్రేస్తాం అంటే ప్రభుత్వం ముద్రేసిస్తాం అలాంటిది ముఖ్యమంత్రి ఫోటో వేసుకొని పట్టాధార పాస్ పుస్తకాలు ఇవ్వడం అంటే సెంటిమెంట్స్తో ఆడుకోవడం ఇది ఎక్కడా చూడలేదు దిశ ఎవ్వరూ చేయలేదు ఇంతవరకు కూడా అలాంటివి చేశారు అప్పటికే ప్రజల్లో చాలా కోపం ఉంది ఆవేదన ఉంది ఆవేశం ఉంది ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు అయితే ఇటీవల భూ సర్వే కూడా అన్నారు ఈ భూ సర్వే కూడా దిశ మొత్తం సెటిల్మెంట్ చేస్తామనే ఉద్దేశంతో చేసి డబ్బులైతే ఖర్చు పెట్టి ఎక్కడికక్కడ వివాదాలు పెంచారు కానీ ఎక్కడా వివాదాలు తగ్గించే పరిస్థితి లేదు దాని పేరు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను హోల్డ్ చేశాం స్టే చేసాం ఇవన్నీ క్షుణ్ణంగా స్టడీ చేసిన తర్వాతనే చేస్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం అధ్యక్ష ఈ చట్టం వల్ల పౌరుల ఆస్తి మొత్తం లాగేసే పరిస్థితి వస్తుంది అంటే ఇంకా రాను రాను ఇందులో మీరు చూస్తే అధ్యక్ష వెరీ ఇంట్రెస్టింగ్ నేను అన్ని మీటింగ్లో మాట్లాడాను కనీసం ఒక్క మాట మేము ఇది చెయ్యము ఇది ఉద్దేశం లేదని ఒక్క మాట చెప్పలేదు అంటే ఇందులో చూస్తే భూ వివాదంలో ఐదు వందల ముప్పై మూడు సివిల్ కోర్టు అధికారాలని సెక్షన్ మూడు ముప్పై నిషేధిస్తుంది అంటే ఇంక అధికారం లేదు ఎక్కడికి పోవాలి నేరుగా హైకోర్టుకి వెళ్ళాలి ఎంతమంది హైకోర్టుకి వెళ్ళగలుగుతారు అంటే ఇక్కడ ఏ విధంగా పెట్టారో మనకి దీన్ని పెట్టేర్థం అవుతుంది ఇంకొక పక్క ఏ వ్యక్తినైనా ల్యాండ్ టైట్లింగ్ ఆఫీసర్గా నియమించుకోవచ్చు ఫైవ్ వన్ అంటే ఇప్పటికే మనం చూస్తున్న సాక్షిలో పనిచేసే వాళ్ళందరినీ తీసుకొచ్చి ప్రభుత్వాన్ని పెట్టారు రేపు కూడా వీళ్ళ గుమ్మస్తాలను మొత్తం పెట్టేస్తారు వాళ్ళ గుమస్తాను పెడితే మన జాతకాలు వాళ్ళు రాస్తారు ఏమవుతుంది దిశ అదే రికార్డు మీరు ఒకసారి చూస్తే ఎవరైనా సరే ఈ భూమి నాదని ఒక పిటిషన్ పెడితే ల్యాండ్ ట్రిబ్యునల్కి వెళ్ళిపోతుంది ఇంక ట్రిబ్యునల్కి వెళ్ళిపోతుంది ఆర్బిట్రేషన్ అంటే ఇంక మన చేతల్లో లేదు ఇది అంటే మీరు వివాదాలు పరిష్కారం చేయవలసిన ప్రభుత్వం ప్రైవేట్ ఆస్తులు లాగేయడానికి ఎత్తుగడలేసే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా దృశ్య ఒకటి రెండు కాదు ఇందులో మనం చూస్తా ఉంటే భారత వారసత్వ చట్టం రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఒకటి ఇరవై రెండు వందల నలభై ఆరు మూడు వందలకు విరుద్ధంగా ఉంది ఇంకో పక్క ఈ సెక్షన్లో ఉండేటువంటి ఈ చట్టంలో ఉండే సెక్షన్లు పది పదమూడు పద్నాలుగు పదహైదు ఇరవై ఐదు ముప్పై నాలుగు ముప్పై ఆరు నలభై ఆరు రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయి ఇవే కాకుండా ఈ చట్టాన్ని అమల్లోకి తీస్తూ జారీ చేసిన జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు రహస్యంగా దాచిపెట్టారు మనం అడిగితే దానికి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితి వచ్చారు ఇలాంటివన్నీ చూసిన తర్వాత దిశ చాలా ప్రమాదకరమైన చట్టం నేను మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని మీటింగ్ల మేము చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం మేము వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పాం ప్రజలు నమ్మారు ఎంత భయంకరంగా అంటే దిశ ఒక అభద్రతా భవానికిలోనే అడిగారు మళ్ళీ దుర్మార్గమైన ప్రభుత్వం వస్తే మా ఆస్తులకు మాకు రష్యన్ ఉండదు అనే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష కొంతమంది ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళారు వాళ్ళకు భూములు ఉన్నాయి వేరే దేశాలకు వెళ్ళారు వేరే రాష్ట్రాలకు వెళ్ళారు వాళ్ళు కానీ ఒక్కొక్కసారి రికార్డులు చెక్ చేసుకోకపోతే రికార్డులు మారిస్తే తర్వాత ఆ భూమి ఆటోమేటిక్గా డీమిట్ క్లాస్ పెట్టి చేస్తారు నోటీసులు కూడా పర ఇలాంటి చాలా ఉన్నాయి దిశ ఏది ఏమైనా మేము చెప్పాం చెప్పిన తర్వాత చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం హామీ ప్రకారం మొదటి సంతకం ఏదైతే నేను చెప్పానో డిఎస్సీ అని మొదటి ఐదు సంతకాల్లో ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కూడా పెట్టి రద్దుకు ప్రతిపాదన పెట్టాం మొదటి క్యాబినెట్లో దీన్ని ఆమోదించాం మొదటి అసెంబ్లీలో దీన్ని మళ్ళా ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఇది ప్రవేశపెట్టాం ఇది మా చిత్తశుద్ధిని మరొక్కసారి తెలియజేసుకుంటూ